उधर से उधर से उधर से ले लो, उधर से।
నైన్ టు నైన్ దానికోసం యాడ్ చేసి ఒకటి తీసుకొచ్చాను. ఇప్పుడు అక్కడ
సండే, రెండోది ఆదివారం.
రెండోది Sunday two to four.
Four.
దానికి ఏంటంటే nine to nine call sheet మనం యాక్సెప్ట్ చేసిన తర్వాత నైన్ టు నైన్ నైన్ దాటితే మనకి పాత ఏ ఫస్ట్
సార్, సార్ లేదు సార్, అది confusion. Four to four four to four hours call sheet పెట్టింది, ఎందుకంటే ఎక్స్ట్రా ఫోర్ అవర్స్ అనేది మార్నింగ్ కానీ సన్ రైజ్ కాల్ షీట్ కానీ లేదా six to six call sheet కానీ ఇట్లా మధ్యలో ఉంటే.
ఆ రైటింగ్లో ఉంది కానీ ఆఫీస్ ఆ రైటింగ్లో ఉంది.
చెప్పండి.
ఫోర్ అవర్స్ ఎక్స్టెన్షన్ అంతకుముందు ఏమయ్యేది మనకి? ఫస్ట్ కాల్ షీట్ ఎక్స్టెండ్ అవుతాయి కనుక ఫుల్ కాల్ షీట్ అడిగారు. దాను ఏం చేశారు?
ఇప్పుడు జాయింట్ కమిషనర్ గారు గంగాధర్ గారు చెప్పినట్టు టూ మంత్స్ క్రితం స్ట్రైక్ అయినప్పుడు ఒక గవర్నమెంట్ నుంచి అగ్రిమెంట్స్ అయిన తర్వాత గవర్నమెంట్ ఒక కమిటీని ఏదైతే ఫామ్ చేసిందో ఆ కమిటీ ఈ రోజు మేము కలవడం జరిగింది. చాలా ఆ, అటు ఇండస్ట్రీ నుంచి కానీ ఇటు ఫెడరేషన్ నుంచి కానీ ఆ, వాళ్ళు కూడా ఈ కమిటీలో ఉన్నారు కాబట్టి ఒక త్రీ ఫోర్ పాయింట్స్ ఈరోజు అడ్రస్ చేసి అవి ఎలా నెక్స్ట్ వన్ వీక్లోనే అవి ఆ పాయింట్స్ని ఎలా డిజాల్వ్ చేద్దాము బోత్ పార్టీస్తో మాట్లాడి అని చేసాం. చాలా పాజిటివ్గా ఉంది. నెక్స్ట్ వీక్లో వీటి మీద కన్క్లూజన్ వస్తుంది.
అదే ఈరోజు ఈ మన మూవీ ఇండస్ట్రీ మీద రీసెంట్గా స్ట్రైక్ జరిగిన విషయం మీకు తెలుసు. దాంట్లో మాక్సిమం ఇష్యూస్ రిజాల్వ్ అని ఇంకా అన్రిజాల్వ్డ్ ఇష్యూస్ కోసం గవర్నమెంట్ ఒక కమిటీ ఫామ్ చేశారు. Principal Secretary Labour and Employment Chairman గారు, ఆ, మన దిల్ రాజు గారు, ఆ, అనిల్ ఫెడరేషన్ నుంచి అనిల్ అమ్మిరాజు గారు అండ్ ప్రొడ్యూసర్స్ నుంచి ఆ, దామోదర్ ప్రసాద్ గారు అండ్ సుప్రియ గారు ఉన్నారు. సో ఆ ఫస్ట్ మీటింగ్ ఈరోజు జరిగింది. ఇష్యూస్ అన్ని లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. ఇష్యూస్ అన్ని ఆ, ఇంకా అన్రిజాల్వ్డ్ ఇష్యూస్ ఏమున్నాయి, ప్లస్ ఇంతకుముందు అగ్రిమెంట్లో వచ్చిన ఇష్యూస్ ఇలా ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ షూటింగ్ మీన్స్ అయింది రిజాల్వ్ అయ్యి. సో ఈ మధ్యలో అగ్రిమెంట్ వల్ల ఇష్యూస్ ఏమన్నా ఆ, ఏమన్నా కొత్త ఇష్యూస్ ఏమన్నా వచ్చినాయా, అది ఓవరాల్ డిస్కషన్ చేయడం జరిగింది. అది త్వరలో కమిటీ అనేది ఒక రికమెండేషన్స్ తోటి కమిటీ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది గవర్నమెంట్కి.